ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో బాహుబలి ప్రస్తావన నడుస్తుంది. ysr కాంగ్రెస్ యువ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఏపీ రాజకీయాల్లో బాహుబలి గురించి ప్రస్తావించాడు. ఇక్కడ బాహుబలి అంటే YCP అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. అయితే అనిల్ ఈ ప్రస్తావన చేయడానికి కారణం లేకపోలేదు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తనయుడు nara lokesh మరియు YCP అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య పోలికను ఈయన వ్యాఖ్యానం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, nara lokesh కేవలం ఇద్దరు ముఖ్యమంత్రి కొడుకులే అనే విషయం మాత్రమే అని, అది మినహాయిస్తే ఇద్దరికి అసలు ఎక్కడా పోలిక లేదని అనిల్ కుమార్ అన్నారు. రాజకీయ పరిణితి విషయంలో jagan ముందు లోకేష్ ఎంత మాత్రం నిలవలేడని ఆయన అన్నారు. జగన్ బాహుబలి లాంటి హీరో అని, లోకేష్ బ్రహ్మానందం లాంటి కమీడియన్ అని ఆయన అభివర్ణించారు. jagan ను తర్వాత ఎన్నికల్లో సీఎంగా చూడడానికి తనలాంటి యువ సైన్యం అండగా ఉండాలని అనిల్ పిలుపునిచ్చాడు. గత ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల jagan కు మరియు ysr పార్టీకి మంచే జరిగిందని, దీనివల్ల తాము ప్రజల సమస్యలపై మరింత అవగాహన పెంచుకొని వాటిని ఎలా పరిష్కరించాలో బాగా తెలుసుకున్నామని, రాబోయే ఎన్నికల్లో jagan తప్పక గెలిచి సీఎం వైఎస్ ఆశీర్వాదాలు తమకు ఎప్పుడూ ఉంటాయని ఉన్నాయని ఆయన చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.